కరోనా ఎఫెక్ట్ తో తగ్గిన ఆయుర్దాయం డబ్ల్యూహెచ్వో. పదేళ్లుగా పెరుగుతూ వస్తున్న ఆయుర్దాయం కరోనా వల్ల ఒక్కసారిగా పడిపోయిందని వివరణ. ఒకటిన్నర సంవత్సరాలు పడిపోయిన లైఫ్ స్పాన్. పదేళ్ల ప్రగతిని రెండేళ్లలోనే తగ్గించిన కోవిడ్. కరోనా మహమ్మారి కారణంగా మనుషుల ఆయుర్దాయం తగ్గిపోయిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ డబ్ల్యూహెచ్వో తాజాగా నివేదిక వెల్లడించింది. మనుషుల జీవిత కాలాన్ని ఒకటిన్నర సంవత్సరాలు తగ్గించిందని చెప్పింది. భారతదేశంలోని పదేళ్లుగా పెరుగుతూ వస్తున్న ఆయుర్దాయం కరోనా వల్ల ఒక్కసారిగా పడిపోయిందని పేర్కొంది. ఏకంగా ఒకటి పాయింట్ ఎనిమిది సంవత్సరాలు తగ్గి డెబ్బై ఒకటి పాయింట్ నాలుగేళ్లకు చేరిందని తెలిపింది. రెండు వేల పన్నెండులో భారత్లో సగటు ఆయుర్దాయం డెబ్బై ఒక్క ఏళ్లకు కాస్త అటు ఇటుగా ఉండేదని, కరోనా ఎఫెక్ట్తో మళ్లీ ఇదే పరిస్థితి నెలకొందని చెప్పింది. కరోనా మహమ్మారికి ముందు రెండు వేల పంతొమ్మిదిలో భారత్లో పౌరుల ఆయుర్దాయం డెబ్బై మూడేళ్లుగా ఉండేదని వివరించింది. రెండేళ్ల పాటు ప్రపంచాన్ని కుదిపేసిన కరోనా ప్రభావంతో పదేళ్ల పాటు పెరుగుతూ వచ్చిన ఆయుర్దాయం తిరుగుముఖం పట్టిందని చెప్పింది. అలాగే ఆరోగ్యకరమైన జీవితం గడిపే వయస్సు కూడా అరవై ఒక్కేళ్లకు తగ్గిపోయిందని వివరించింది. డబ్ల్యూహెచ్వో విడుదల చేసిన వరల్డ్ హెల్త్ స్టాటిస్టిక్స్ తాజా జాబితా ప్రకారం అమెరికా, ఈశాన్య ఆసియాలోని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్య మనిషి ఆయుర్దాయం మూడేళ్లు తగ్గిపోయింది. అదే సమయంలోని ఆరోగ్యకరమైన జీవితకాలం రెండున్నర సంవత్సరాలు తగ్గింది. కరోనా ప్రపంచవ్యాప్తంగా వ్యాపించినప్పటికీ మనిషి ఆయుర్దాయంపై దీని ప్రభావం ఒక్కో దేశంలో ఒక్కోలాగా ఉందని డబ్ల్యూహెచ్వో సైంటిస్టులు చెప్పారు. పశ్చిమ పసిఫిక్ ప్రాంతంలోని ఆయుర్దాయంపై కరోనా ప్రభావం తక్కువగా ఉంది. ఈ ప్రాంతంలోని మనిషి ఆయుర్దాయం ఏడాది కన్నా తక్కువగానే పడిపోయిందని, ఆరోగ్యకరమైన జీవనం కాలం కూడా రెండేళ్ల కన్నా తక్కువేనని వివరించింది.